Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రాన్ని బట్టి ఏ సింహద్వారం ఉన్న గృహంలో ఉంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అశ్వని, మఖ, మూల ఈ మూడు నక్షత్రాలను కేతు నక్షత్రాలు అంటారు. ఈ కేతు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి పశ్చిమ ముఖద్వారం బాగా కలిసి వస్తుంది. తూర్పు ముఖద్వారం పనిచేయదు. వీళ్ళకి పడమర సింహద్వారమే కలిసి వస్తుంది, తూర్పు సింహద్వారం పనిచేయదు. అలాగే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలను శుక్ర నక్షత్రాలు అంటారు. ఈ శుక్ర నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి దక్షిణ ముఖద్వారం కలిసి వస్తుంది. వీళ్ళకి ఉత్తర ముఖద్వారం పనిచేయదు. ఆ తర్వాత కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీటిని రవి నక్షత్రాలు అంటారు. ఈ రవి నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి తూర్పు సింహద్వారం కలిసి వస్తుంది. వీళ్ళకి పడమర సింహద్వారం కలిసి రాదు. అదేవిధంగా రోహిణి, హస్త, శ్రవణ వీటిని చంద్ర నక్షత్రాలు అంటారు. ఈ చంద్ర నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఉత్తర సింహద్వారం కలిసి వస్తుంది, దక్షిణ సింహద్వారం కలిసి రాదు. మృగశిర, చిత్త, ధనిష్ట వీటిని కుజ నక్షత్రాలు అంటారు. ఈ కుజ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి దక్షిణ సింహద్వారం బాగా కలిసి వస్తుంది, ఉత్తర సింహద్వారం పనికిరాదు. ఆరుద్ర, స్వాతి, శతభిష వీటిని రాహు నక్షత్రాలు అంటారు. ఈ రాహు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి పశ్చిమ సింహద్వారం కలిసి వస్తుంది, వీళ్ళకి తూర్పు ముఖద్వారం కలిసి రాదు. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాల్లో జన్మిస్తే వీటిని గురు నక్షత్రాలు అంటారు. ఈ గురు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి తూర్పు సింహద్వారం బాగా కలిసి వస్తుంది, వీళ్ళకి పడమర సింహద్వారం కలిసి రాదు. అదేవిధంగా పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర వీటిని శని నక్షత్రాలు అంటారు. ఈ శని నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి పశ్చిమ ముఖద్వారం బాగా కలిసి వస్తుంది, వీళ్ళకి తూర్పు దిక్కు మంచిది కాదు, తూర్పు సింహద్వారం కలిసి రాదు. చివరగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలను బుధ నక్షత్రాలు అంటారు. ఈ బుధ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఉత్తర సింహద్వారం బాగా కలిసి వస్తుంది, దక్షిణ సింహద్వారం కలిసి రాదు. ఇలా జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం బట్టి మీకు ఏ సింహద్వారం కలిసి వస్తుందో ఆ సింహద్వారం ఉన్న ఇంట్లో ఉంటే చాలా మంచిది. కలిసి రాని సింహద్వారంలో ఉండకుండా ఉండటం మంచిది. అయితే ఇప్పుడు భర్త పేరు మీద చూసుకోవాలా, భార్య పేరు మీద చూసుకోవాలా అంటే మీ ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయిందో వాళ్ళ నక్షత్రం తీసుకోండి. ఇల్లు కానీ స్థలం కానీ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే వాళ్ళ జన్మ నక్షత్రం లేదా వాళ్ళ నామ నక్షత్రం తీసుకొని దాన్ని బట్టి ప్రత్యేకమైనటువంటి సింహద్వారం ఉన్న ఇంట్లో ఉంటే చాలా మంచిది. అలాగే పేరులో వర్గును బట్టి కూడా ఇల్లు ఏ ఫేసింగ్లో ఉంటే మంచిదనేది చూస్తారు. నక్షత్రం బట్టి చూసుకోవాలా, పేరులో వర్గును బట్టి చూసుకోవాలా?
రెండు రకాలుగాను చూసుకోవాలి. నక్షత్రం బట్టి, పేరులో వర్గును బట్టి రెండు రకాలుగా చూసుకొని అంతిమంగా నిర్ణయం తీసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.